నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపిక కోసం పెట్టిన గ్రామ సభలు గడ్బిడ్ సభలు అయిపోయినాయి కదా నోళ్ళ. యాడచూడు లొల్లి పంచాదులే మోపైతున్నాయి. గ్రామ సభలకు పోయిన ఆఫీసర్లు జనాలకు సర్ది చెప్పలేక నెత్తి నొప్పొస్తుందట. ఇక లిస్టుల పేరు రానోళ్ళేమో కాంగ్రెస్ లీడర్ల మీద ఆఫీసర్ల మీద ఎత్తి 7 దోషుల మన్ను పోస్తుర్రు. బోనస్గా శాపనార్థాలు కూడా పెడుతుర్రు. ఎన్ని మాటల సర్వేలు చేస్తారు, ఎన్ని మాటల దరఖాస్తులు తీసుకుంటారు, ఎంతగానో తిప్పించుకుంటారు. అంతా తిప్పించుకొని కొందరికి ఇచ్చి ఇంకొందరికి ఎందుకు ఎగనామం పెడుతుర్రు అని గ్రామ సభల్లా జనమంతా జంగులేపుతుర్రట.
రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్ల అసొంటి పథకాల లబ్ధిదారుల ఎంపిక కోసం గ్రామ సభలు పెడితే మొత్తం ఏడికాడ గడబిడనే అవుతున్నది కదా. లిస్టుల మా పేర్లు ఎందుకు లేవని పేర్లు లేనోళ్ళంతా గరం అవుతున్నారు. ఈ రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం మల్లాపూర్ కాడ అయితే లిస్టుల పేరు లేదని మండిన ఓ మనిషి ఏకంగా ఆఫీసర్ల చేతులున్న పేపర్లని ఎత్తుకొని పరారైపోయిండు. లిస్టును పిట్టెత్తుకపోయినట్టు ఎత్తుకపోయే వరకు ఆఫీసర్లు నెత్తులు పట్టుకొని కూర్చున్నారు. పొద్దుగాల వచ్చినా మాకేంది గోస అనుకుంటా నిట్టూరుస్తున్నారు పాపం. అటు ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం సిద్దిగునగర్లనేమో జనాలంతా తిరగబడ్డారు. గ్రామసభ కోసం వేసిన టెంటును ఏడి కాడ పీకేసిర్రు. లిస్టులో అర్హులైనోళ్ళ పేర్లు ఒకటనున్నది, అన్ని ఉన్నోళ్ళకే వచ్చినాయి అనుకుంటా మండిపడ్డారు. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం కాడ పెట్టిన గ్రామ సభల లిస్టులో మా పేరు లేదని గొటగొట ఏడవ పట్టింది ఈ అక్క. ఇక అటు భువనగిరి మండలం అనంతారం కాడ పెట్టిన గ్రామ సభల ఎమ్మెల్యే కుంభం అనిల్ అన్నకు అడ్డం తిరిగిరు జనాలు. పతారున్నోళ్ళకే పథకాలు వచ్చినాయి, లీడర్లు ఎంబడి తిరిగినోళ్ళ పేర్లే లిస్టులున్నాయి అనుకుంటా జనాలు మర్రబడ్డారు. ఇక అటు సూర్యాపేట జిల్లా మునగాల మండలం రేపాల కాడ కూడా పెట్టిన గ్రామ సభల కూడా గదే సీన్ రిపీట్ అయింది. మాకెందుకు రేషన్ కార్డులు ఇయ్యరు, ఏడాది కింద దరఖాస్తులు తీసుకున్నారు, మళ్ళా దరఖాస్తులు ఇయ్యమన్నారు, ఇచ్చినాక లిస్టు గిస్టు అని చెప్పి మళ్ళీ ఎగనామం పెడతారని గట్టిగానే ఆఫీసర్లను అరుచుకున్నారు. ఇక అటు యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం తుర్కలషాపురం కాడ పెట్టిన గ్రామ సభలో కూడా గట్లనే జనమంతా గరమయ్యేసరికి కాంగ్రెస్ లీడర్ ఉండి ఆఫీసర్లకు మంచి సలహా చెప్పిండు. మీరు చక్కగా ఎవరి పేరు బయటకు చెప్పకురి, లిస్టు బయట పెడితే మాకు భూమి లేదు ఇల్లు లేదని అందరు లొల్లి మోపి చేస్తున్నారు, అందుకే సపోర్ట్ చేయక ఉండుర్రు అని మంచి సలహా ఇచ్చిండు, ఉద్దర సలహా.
సార్ అటువంటప్పుడు నేను అనేది ఒకటే సార్, నేను గవర్నమెంట్ దీంట్లో బదనం కాకుండా చూడవలసిన బాధ్యత మనది ఒకటి.
ఆ లిస్ట్ అనేది బయట పెట్టకుండా చదవకుండా.
మరి గ్రామ సభలు పెట్టిందే మందిలో చదివి కిరికిరి లేకుండా పారదర్శకంగా అందరికీ పథకాలు అందాలనే కదా. సీక్రెట్గా లిస్టులు లబ్ధిదారులను ఎంపిక చేసేదానికి సభలేందుకు, మీటింగులేందుకు? చక్కగా పార్టీ ఆఫీసులో కూర్చొని మనోళ్ళ పేర్లు రాసి మంది పార్టీలు ఎంబడి తిరిగేటోళ్లకు మొండిచేయి చూపిస్తే అయిపోతుంది కదా. గింతోడి దానికి అంతరాద్ధాంతం ఎందుకని అంటున్నారు ఇవన్నీ చూస్తున్నోళ్ళు. కానీ మంత్రి ఉత్తమ్ సారేమో రేషన్ కార్డులు అనేటి ఇవాళ దరఖాస్తు చేసుకున్న ఇస్తాం, దానికి ఏం టైం లిమిట్ లేదని చెప్తున్నాడు. మరి అట్లయితే సభలు పెట్టి కొంతమందినే ఎంపిక చేసి మంది అందరూ తన్నుక సచ్చేతందుకా అని ప్రశ్నిస్తున్నారు లిస్టుల పేర్లు లేని జనాలు.
మీరు సమగ్ర విచారణ జరిపించి అందరి ఎక్కడ మళ్ళీ రీసర్వే పెట్టి యాక్షన్ చేయాలి.
దానమన్నా పోయిన జన్మల హైదరాబాదు నవాబు కావచ్చు వల్ల, ఆ జన్మ తాలూకు మెమొరీస్ అన్నీ గవేనోళ్ళ జ్ఞాపకాలన్నీ అప్పుడప్పుడు బయటపడుతున్నట్టున్నాయి. మీకెట్లా తెలుసు అంటారా? ఏం లేదోళ్ళ, ఈ నడుమ అసెంబ్లీలైనా ఏదైనా అక్రమ కట్టడం కూలగొట్టే కాన్నైనా దానమన్ననే అందరికంటే ముంగటపడి ఏడికెంచో బతకచ్చినోళ్ళు మా ఓళ్ళు కట్టుకున్న బంగ్లాలు కూలగొడుతుర్రని చిందులు దొక్కబట్టే.
మీరు ఆపితే నేను రోడ్డు మీద కూర్చుంటా, మీరు ఆపుతా అంటే మీరు ఆపకుంటే
ఇంటెనక సర్కారు జాగుంటే కబ్జా పెడతారని కాపాడి కంపౌండ్ గోడ కట్టించిన గొప్ప నాయకుడు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్న. అసొంటి అన్న ఇలాకల ఖైరతాబాద్ చింతల బస్తీల ఫుట్పాత్ల మీద కట్టిన కట్టడాలను ఆఫీసర్లు అక్రమ కట్టడాలని కూలగొడుతుంటే ఊకుంటాడు. ఎమ్మెల్యే పదవి పోయినా మంచిదే, పుడితే ఒకటి సస్తే ఒకటి రాజిగా వరే రాజిగా అనుకుంటా ఆఫీసర్లకు ఎట్లా ధమ్కి ఇస్తున్నాడో చూడు రే.
నా ఎమ్మెల్యే పదవైనా సరే ఇక్కడ కూర్చుంటే ఇప్పుడు నేను మీరు వినకుంటే నా మాట మర్యాదగా ఏంటో మీరు ఏడికైనా బతకనీకి వచ్చి మీరు మమ్మల్ని బతకకుండా చేస్తున్నారు హైదరాబాద్ లో.
విన్నరా, ఏడికెంచో బతుకొచ్చి మా మీద దౌర్జన్యాలు చేస్తురేందివా మీరు? సీఎం సార్ తోటి నేను మాట్లాడతా, ఆయన వచ్చేదాకా 2 రోజులు ఆగురే, లేదంటే మంచిగుండది. ఈయన్నే బుల్డోజర్కి అడ్డం పంట, ఏమనుకుంటుర్రు నా గురించి అని చెప్పి ఇట్లా వార్నింగ్ చేయబట్టిండు.
మీరు ఆపండి, మీరు ఆపకుంటే నేను ఆ బండి ముంగడ కూర్చుంటా. మీరు బండి ముంగడ కూర్చోవాలన్నా ఆపుతారా?
30 ఏండ్ల సందీడ ఎమ్మెల్యే ఉన్న బై ఏదేందో నాకు తెలియదా, మీరు బయటకేంచి వచ్చిన వాళ్ళు మాకు చెప్తారా అనవా అనుకుంటా ఆఫీసర్లకు ఫోన్లనే గట్టికి ఇచ్చి పడేసిండు.
అరే ఇక్కడ 30 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే ఉన్నావా, నాకు తెలియని ప్రాబ్లం ఏముంది మీకు చెప్పండి. ఏదైనా కానీ 2 రోజులు ఆపనికి నీకేం పోతుంది? ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది నీకు? 2 డేస్ ఆపండి, మీరు 2 డేస్ ఆపుతా నీకేం కష్టం అవుతుంది?
మరి దయామయుడు దానమన్న ఇలాకాల అక్రమ కట్టడాలుంటాయి. ఇన్నేళ్ళు సక్రమంగా ఉన్నది ప్రభుత్వం మారంగానే అక్రమం ఎట్లయితది? మళ్ళా గిసొంటి వస్తాయనే దానమన్న ముందుగాలే అధికార పార్టీలో చేరినా కూడా నియోజకవర్గంలో ప్రజల ఆస్తులు కూలగొడతామని పోతే ఊకుంటాడా? గీ తెగువ చూసే కావచ్చు ఖైరతాబాద్లో 30 ఏండ్ల సంధి జనం నాగేంద్ర అన్నకే జైగొడుతున్నట్టున్నారు.
ఏదైనా కానీ 2 రోజులు ఆపనికి నీకేం పోతుంది? ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది నీకు? 2 డేస్ ఆపండి, మీరు 2 డేస్ ఆపుతా నీకేం కష్టం అవుతుంది?
తెలంగాణలో తతిమ పార్టీల కంటే అస్తం పార్టీల ఫ్రీడమ్ కొంచెం ఎక్కువ ఉంటుంది అన్న ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. ఎవరిని ఎవరన్నా తిట్టుకోవచ్చు, ఎవరితోటి ఎవరన్నా కొట్లాటలు పెట్టుకోవచ్చు. వెనకటి సంధి ఆ ట్రెండ్ నడుస్తున్నదే నాయే. మరి ఆ ట్రెండ్ కంటిన్యూ చేయకుంటే అది అస్తం పార్టీ ఎట్లయితుంది అనుకున్నారో ఏమో. ఇక చూడుర్రి ఎంత ఫ్రీడమ్ తోటి పిడిగుద్దులు గుద్దుకున్నారో పార్టీ యువ నాయకులు నిన్న.
యహ, జల్లికట్టు పోటీలను మించిపోయినాయి కదా నిన్న గాంధీ భవన్ల గుద్దుల పోటీలు. మరి యూత్ కాంగ్రెస్ లీడర్లంటే ఆ మాత్రం జోష్ ఉండాలనా వద్దా? ఎవరిని ఎవరు కొడుతున్నారో తెలియకుండా కొట్టుకున్నారు జసేపు అయితే. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల యూత్ కాంగ్రెస్ అధ్యక్ష పదవి కోసం వచ్చిన పంచాదట ఇదంతా. మొదటి సంధి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని కాదని బీఆర్ఎస్ పార్టీలకెళ్ళి వచ్చిన క్యాండిడేట్కు ఆ పదవిని ఇద్దామని చూస్తున్నారట. మరి మొదటి సంధి పార్టీ కోసం కష్టపడుతున్న మేమే గోదాట్ల కలవాలి అని నిన్న ఈ గాంధీ భవన్లో జరుగుతున్న స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో అడుగుదామని వచ్చిరట గీ తమ్ముళ్ళు. అంతేనా తమ్మి?
ఏజ్ ప్రూఫ్స్ అన్నీ తప్పుగా ఉన్నాయి, కరెక్ట్ చేయవలసిందిగా కోరుచున్నామని చెప్పి అడగటానికి వచ్చాము. అంతే, లోపల అంతా దాడి చేశారు.
అరే రే, తమ్మునికి గట్టిగానే తాకినట్టున్నాయిగా దెబ్బలు. పాపం మాట్లాడుతందుకే దమ్ము తీస్తుండు. ఆ నువ్వు చెప్పు తమ్మి అసలు కథ ఏందో.
ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులే మాపై అరాచకంగా ఈరోజు ఈ దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ డిసిసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు డిసిసి గారు ఇచ్చినటువంటి ఎవిడెన్స్ సర్టిఫికేట్ ఏమని, అందులో ఏజ్ ఫ్యాక్టర్ ఉంది, ఆ ఏజ్ ఫ్యాక్టర్కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో అది చూడండి, దయచేసి దానిపై యాక్షన్ తీసుకోండి అని చెప్పి BV All India Youth Congress president గారికి రాయడం జరిగింది.
అదన్నట్టు ఫైటింగ్ వెనుక అసలు కారణం. అదిగాక ఆ క్యాండిడేట్ పుట్టిన తేదీని మార్పించుకొని పార్టీని మోసం చేస్తుండు అనేది వీళ్ళ పంచాది. ఆ సాక్ష్యాలు ఆధారాలు అన్ని పట్టుకొని వచ్చిర్రు. అయినా ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ములు కొచ్చగుంటాయన్న సంగతి తెలియదా తమ్మి? పార్టీని మారొచ్చినందుకు వాళ్ళకేం మాటిచ్చిర్రో మీ జిల్లా కాంగ్రెస్ సీనియర్ లీడర్లు? రమ్మనంగానే ఒట్టిగా చేతులు ఊపుకుంటా వాళ్ళెందుకు వస్తారు అయినా? కానీ ఎందుకు వచ్చిన పంచాది ఇది? ముక్కులు మూతులు వాళ్ళు బుషోట్లు కూడా చినిగిపోయినాయి కదా పాపం. అగో ముఖానికి గట్టిగానే తాకినట్టున్నాయి ఈ దెబ్బలు తమ్మునికి. కానీ యూత్ కాంగ్రెస్ పదవుల కాడనే గీ లెవెల్ల గుద్దులాటలు ఉన్నాయంటే ఇక మంత్రి పదవుల కాడ ఇంకెంత రచ్చ అవుతుందో గాంధీ భవన్లా అని అనుకుంటారు చూసిన వాళ్ళంతా. కానీ అంతా చుట్టుటిదే, పంచాదేం లేదు, అంతా చదువుకుంటది అన్నట్టే మాట్లాడుకొచ్చిండు ఎక్కడిదక్కడ ఒడిచినాక వచ్చిన గీ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ సాబ్. కానీ రేవంత్ సారు దావోస్లో పెట్టుబడుల టూరేసి తిరిగి వచ్చేటాళ్లకు చాలా కిరికిరిలే స్వాగతం చెప్పేటట్టున్నాయి కదా. ఓ దిక్కేమో ఊరూరికి గ్రామ సభల పంచాదులు, ఇంకో దిక్కు పార్టీల గాంధీ భవన్ల ఫైటింగ్లు, ఇటు ఎమ్మెల్యే దానం నాగేందర్ సార్ పంచాది. అబ్బో శాన్యే ఉన్నాయి కదా.
అవోళ్ళ నిజంగా బలగం సినిమాను ఏ ముహూర్తంలో తీసిండ్రో కానీ సినిమా సూపర్ హిట్ అవుడు అట్లా పెడితే ఇడిపోయిన అన్నదమ్ములను, అక్కచెల్లెలను, అన్నచెల్లెలను, దూరమైన చుట్టాలను ఎంతో మందిని కలిపింది సినిమా. ఇక సినిమా చూసి మారినాం అని చాలా మంది చెప్పిండ్రు కూడా. అగో గట్లుండాలి వాళ్ళ సినిమాలంటే. ఇంతకు మళ్ళా ఇప్పుడెందుకు బలగం సినిమా యాదికొచ్చిందంటే సిద్దిపేట జిల్లా దుబ్బాకల ఇడిపోయిన అన్న చెల్లెళ్ళు మళ్ళా కలుసుకున్న సీన్ చూస్తే అది యాదికొచ్చింది వల్ల. చూసిరా పోరు మీరు కూడా.
నీళ్లు తిరుగుతుండగా ఎక్కెక్కి ఏడ్చుకుంటా ఒగలు అలుముకున్న వీళ్ళిద్దరూ సొంత అన్న చెల్లెళ్ళట.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ చెల్లాపూర్లో ఉంటారట. 4 ఏళ్ల కిందట వీళ్ళిద్దరు ఒక్కపారే దుబ్బాక మున్సిపాలిటీలో వార్డు కౌన్సిలర్లు అయ్యిర్రు. ఒకళ్ళు రెండో వార్డు కౌన్సిలర్ అయితే ఇంకోళ్ళు మూడో వార్డు కౌన్సిలర్ అట. ఇక అదివర సంధి ఇద్దరు నడుమ ఏవో పంచాదులై అస్సలు పడత్తలేదట. ఎదురు పడితే దుష్మనుల లెక్కనే మోకాలు తిప్పుకొని పోవుడే కాదు, చుట్టాల పెళ్లిళ్ళు పేరంటాలైనా ఒకరు పోతే ఇంకోళ్ళు పోకపోదురట. ఇక తోడ పుట్టిన అన్న చెల్లెలే అయినా పాలోళ్ళు లెక్క పగోళ్ళు లెక్క పంచాదులు నడిచినాయట. అయితే మున్సిపల్ టర్ములు దగ్గర పడ్డాయి కదా, ఇక మరి మళ్ళా గెలిచేటోళ్ళు ఎవరో ఓడిపోయేటోళ్ళు ఎవరో అని చిన్నగా ఫేర్వెల్ పార్టీ లెక్క చేసుకుందామని ఆఖరి పారి కౌన్సిల్ మీటింగ్ పెట్టుకున్నారు దుబ్బాక మున్సిపాలిటీలా. Local MLA Kotha Prabhakar Reddy sir, SC ST commission chairman, కౌన్సిలర్లంతా ఒక్క తాన కూర్చొని ఏమేం పనులు చేసిర్రు, ఎట్టెట్ట టైం గడిచిపోయిన ముచ్చట్లన్నీ యాద్ చేసుకున్నారట. ఇక మరి ఒకరికొకరు సంబంధం లేకున్నా సుట్టిర్కం కాకపోయినా అంత ప్రేమగా వలకరించుకొని మాట్లాడుకోవట్టే మనం ఎందుకు మాట్లాడుకోవద్దు అనిపించిందో ఏమో గాని 4 ఏళ్ల సంధి కడుపులో దాచుకున్న ప్రేమంతా బయట పెట్టుకున్నారు ఇట్లా ఇద్దరు ఒక్కపారే. పుట్టి ఒకతాన కలిసి తిని కలిసి పెరిగి పెద్దోళ్ళైన వాళ్ళ నడుమ ఈ పదవులు ఆస్తిపాస్తులు ఏమైనా పర్మనెంటా, రక్త సంబంధాలు గొప్పయి అని మీటింగ్కి వచ్చిన వాళ్ళు కూడా చెప్పుడుతోని మొత్తానికి ఇడిపోయిన వాళ్ళు ఒకటయ్యారు. ఈ సీన్ చూసిన వాళ్ళందరికీ బలగం సినిమాల క్లైమాక్స్ సీనే యాదొచ్చిందట. ఫైనల్గా అందరు కలిసి గ్రూప్ ఫోటో దిగిపోయారు ఎక్కడోళ్ళు అక్కడ.
మంత్రి పొంగులేటి శ్రీను సారుకు బీద ప్రజలన్నా నియోజకవర్గ ఓటర్లన్నా మస్తు పాయిరం పడతాడు వల్ల నిత్యం వాళ్ళ గురించే ఆలోచన చేస్తాడు. రాష్ట్రానికి మంత్రి అయినా కూడా జిల్లా నిడిచేపోడు అసలు. సొంత జిల్లా అన్నా సొంత ఊరన్నా సొంత ఓటర్లనైతే మరవనే మరవడంటే. నిన్నే నియోజకవర్గంలో తిరుగుతుంటే పొలాలల్లో పనిచేసుకుంటున్న అమ్మలక్కలు కానొచ్చిండ్రు. అంతే ఇక సార్కు వాళ్ళని చూడంగానే చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ అదికొచ్చినాయి. ఇక పోయి వాళ్ళతోటి ఎట్లా ముచ్చట పెట్టిండో చూసిరా పోర్రి.
పొంగులేటి సార్ హైదరాబాద్కు వచ్చి పెద్ద కాంట్రాక్టర్ అయిపోయి వేల కోట్లు సంపాదించి అటెంక పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ ఉండి ఓట్లల్లో పోటీ చేసి ఎంపీ అయిపోయి ఇప్పుడు ఎమ్మెల్యే అయి మంత్రి అయినా కూడా మనసు మాత్రం ఊరి మీదకే ఊక గుంజుతుంటుందని చెప్తున్నాడు. ఎవ్వారాల కోసం హైదరాబాద్లో ఉంటున్నా కానీ నా జీవంతా ఊరి మీదకే కొట్టుకుంటుందని అంటున్నాడు. చిన్నప్పుడు మా నాయనతోటి పోయి మస్తుగా పొలం పనులు చేస్తుండే, పొలంలో ఒడ్లు చెక్కేది, నాటు పెట్టేది, నారేసేది అనుకుంటా చిన్నప్పటి జ్ఞాపకాలు నెమరేసుకున్నాడు పొలాల్లో పనిచేస్తున్న ఈ అక్కలను కలిసి. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో తిరుగుతుంటే కొంగరకాడ కొంతమంది మహిళక్కలు కనిపించిర్రు సార్కు. ఇక వాళ్ళని చూడంగానే కాన్వాయ్ ఆపిచ్చిండు. వాళ్ళ తాని పోయి జరసేపు మంచిగా ముచ్చట పెట్టిండు. ఇట్లా
ముందు ఇల్లు ఇస్తున్నా, కార్డులు ఇస్తున్నా, భూమి లేని వాళ్ళకి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా, భూమి ఉన్న వాళ్ళకి రైతు భరోసా కింద సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తున్నా ఎకరానికి. ఇది అయిపోయి కార్డులు అయిపోయిన తర్వాత పెన్షన్లు అర్హులైన వాళ్ళకి పెన్షన్లు కూడా ఇస్తాను.
పింఛన్లు వస్తాయి, కారట్లు వస్తాయి, అన్ని పథకాలు జల్దిగానే వస్తాయి, ఎవ్వరు రంది పడకురని చెప్పిండు. ఇక పోయేటప్పుడు జేబులకెళ్ళి 10,000 తీసి లెక్క పెట్టి, ఇగో అమ్మ అందరు గాజులు వేసుకోరని చేతిలో పెట్టిండు.
ఇందులో 10,000 ఉన్నాయి, అందరు గాజులే.
అటు మహిళక్కలు కూడా పొంగులేటి సీనన్న నాయకత్వం జిందాబాద్ అనే వరకు పొంగులేటి సీన్ సార్ కూడా మనసు ఉప్పొంగిపోయినట్టు అయిపోయింది. కాకుంటే ఆడోళ్ళకు గాజులు వేసుకోమని 10,000 ఇచ్చిండు, మొగోళ్ళ మనమేం పాపం చేసినాం, మాకు కూడా ఇస్తే మంచిగుండు కదా అని మగజెన్స్ కూడా గొలిగిర్రట.
తలంత బలగం గాని తలకు పోసే దిక్కే లేదన్నట్టు సర్కారు హాస్టళ్లల్ల పిల్లలకు తిండి తిప్ప లేకుండా ఉండేటందుకు సంక్షేమ శాఖలున్న బీద పిల్లగాళ్ళ సంక్షేమం మాత్రం సత్రోలైనట్టే ఉన్నదల్లా. ఎవరు ఎంత చెప్పినా ఎన్ని దారుణాలైతున్నా సంక్షేమ హాస్టళ్ళు నడిపించే సిబ్బందోళ్లకు కొంతమందికి అయితే చెవిన పేను వారినట్టు కూడా అయితలేదు. మాకు కాదు మా తోకకు ఎప్పుర్రి అన్నట్టే ఉన్నది కొంతమంది సిబ్బందోళ్ళ వ్యవహారం చూస్తుంటే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు కాడి బీసీ బాయ్స్ హాస్టల్లో వార్డెన్ ఏం ఉద్దారకం చేసిండో చూడుర్రి.
సంక్షేమ శాఖల హాస్టళ్లలో సంక్షేమం కంటే సంక్షోభమే ఎక్కువ కనబడుతున్నది కదా. చెప్పటోడు లేక చెడిపాయ బుద్ధి అన్నట్టు సర్కారు భయం లేకనో ఏందో గాని చాలా మంది సంక్షేమ శాఖ హాస్టళ్లు నడిపించే వార్డెన్లు సిబ్బందోళ్ళకైతే భయమే ఉంటలేదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు బీసీ హాస్టల్లో వార్డెన్ అయితే పిల్లగాళ్లకు తిండి పెట్టకుండా రోజంతా ఎండబెట్టిండు. స్టోర్ రూమ్కు తాళం వేసుకొని పోయి వంట చేయకుండా పిల్లగాళ్లకు తిండి లేకుండా చేసిండు. పాపం పిల్లగాళ్ళు రోజంతా తిండి లేక బయట తినేటందుకు చేతిలో పైసలు లేక రోజంతా ఆకలితోటి అలమటించిర్రు. ఈ మణుగూరు బీసీ హాస్టల్లో 70 మంది పిల్లలు ఉంటున్నారట. సంక్రాంతి సెలవుల తర్వాత హాస్టల్కి వచ్చిన పిల్లగాళ్లకు హాస్టల్ వార్డెన్ సుక్కలు చూయించిండు. హాస్టల్లో ఏ రోజుకు ఆ రోజు మెనూ ప్రకారం పెట్టవలసిన తిండిని పెట్టకుండా స్టోర్ రూమ్కు తాళం వేసుకొని పోయిండు. వంట మనిషికి కూడా ఏం చెప్పలేదట, ఏం వండాలో ఏం పెట్టాలన్నది. ఇక ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయలేదు. హాస్టల్ వార్డెన్ పట్టించుకోకపోయేసరికి ఆడున్నోళ్ళు కొందరు సంక్షేమ శాఖ పెద్ద ఆఫీసర్లకు ఫిర్యాదు అయ్యారు. ఎంబడే స్పందించిన జిల్లా పెద్ద ఆఫీసర్ ఇందిరా మేడం వేరే వార్డెన్కు అప్పచెప్పి హాస్టల్కు పంపించింది. అప్పటికప్పుడు పిల్లగాళ్లకు వంటలు వండించి తినబెట్టి ఏర్పాట్లు చేపించింది. ఏందమ్మా హాస్టల్ వార్డెన్ ఇట్లున్నాడని అడిగితే ఆయన గంతే బాగా కంతిరోడు ఉన్నాడు, పొరగాళ్ళకేంది పెట్టేదని వచ్చిన సామాన్లన్నీ బయట వాళ్ళకి అమ్ముకుంటున్నాడు, పిల్లగాళ్ళ నోటికాడి బుక్కను గుంజుకొని తింటున్నాడు, ఇసొంటోని కొలువులకెళ్ళి ఉడవీకాల గాని కొలువులు ఉంచొద్దని మండిపడుతున్నారు తోటి సిబ్బందోళ్ళు పిల్లగాళ్ళు. మరి ఇంత మంచిగా కొలువేలుగా పెడుతున్న వార్డెన్ సురేష్కు పెద్ద ఆఫీసర్లు ఏం పనిష్మెంట్ ఇస్తారో చూడాలి ఇక.
వామ్మో, ఎంత ముదిరిపోయినరు వల్ల సైబర్ నేరగాళ్ళు. కలెక్టర్లు, పోలీస్ పెద్ద బాసుల ఫోటోలు వాడుకుంటా వాళ్ళ కిందుండే అధికారులను అమాయకులను ముంచే ఉపాయమే కడుతున్నారట ఏకంగా. అగో మా ఫోటోలు పెట్టే వాళ్ళ మందిని మోసం చేద్దామని చూస్తున్నారని స్వయంగా జిల్లాల కలెక్టర్లే పోలీస్ కేసులు పెడుతున్నారంటే కేటుగాళ్ళు ఎంత పక్కాగా స్కెచ్ చేస్తున్నారో చూసిరా పోర్రి.
బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకట మురళి సారినే ఇగో గిట్లా సార్ ఫోటోను వాట్సాప్ డీపీ లెక్క పెట్టుకొని మందిని ముంచుదామని చూస్తున్నారట సైబర్ కేటుగాళ్ళు. బాపట్ల జిల్లాలున్న అధికారులకు ఉద్యోగులందరికీ సేమ్ కలెక్టర్ సార్ మెసేజ్ పెట్టినట్టే హాయ్ గుడ్ మార్నింగ్ అనుకుంటా మెసేజ్లు పెడుతున్నారట వాట్సాప్లో. ఇక ఏదన్నా తెలియని అన్నోన్ నెంబర్కి వెళ్ళి హాయ్ అనో హలో అనో మెసేజ్లు వస్తే ఎవరైనా ఏం చేస్తాం, డీపీల ఫోటో ఉందా, ఉంటే మనకు ఎరుకున్నోళ్ళదేనా కాదా అని చూస్తాం కదా. ఇక అట్లా చూస్తారనే సారు ఫోటో పెట్టి మెసేజ్లు పెడుతున్నట్టుర్రు. మరి ఏం చేద్దాం అనుకున్నారో ఏమో కానీ ఇప్పటికైతే జిల్లాలో ఎవ్వరు తాన పైసలు పంపమని అయితే అడగలేదట. కానీ చేతులు గాలినాక ఆకులు పట్టుకునే బదులు ముందే జాగ్రత్త పడితే మంచిది కదా అని నా డీపీ ఉన్న వాట్సాప్ కాంటాక్ట్తోని ఎవరన్నా పైసలు అడిగితే మాత్రం అస్సలే పంపకుర్రి. సైబర్ కేటుగా ఎవలో ఇంటర్నెట్లో ఉన్న నా ఫోటోను పెట్టి పైసలు పంపమని అడుగుదాం అనుకుంటున్నట్టురు అని అంటుండు కలెక్టర్ సార్ గిట్లా.
నిన్నటి రోజున ఎవరో హ్యాకర్ ఒక అన్నోన్ నంబర్ నుంచి వాడికి సంబంధించినటువంటి సమ్ అన్నోన్ నెంబర్కి ఆ ఫోటోని డీపీగా పెట్టుకొని కొన్ని కాంటాక్ట్స్కి ఫోన్ మెసేజెస్ పెట్టడం జరిగింది వాట్సాప్లలో. సో ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనం అప్రమత్తంగా ఉండాలి. అలాంటి నంబర్స్ని బ్లాక్ చేయడమే కాదు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. అలాంటి వాళ్ళని మనం పట్టుకొని అరెస్ట్ చేసి శిక్ష పడే విధంగా మనం చేసినట్టయితే ఇంకెవరు దానికి గురి కాకుండా ఉంటారు.
ఈ యొక్క బాపట్ల జిల్లా కలెక్టర్ సార్కే కాదు, అటు అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ సార్ పేరుతోటి ఫేక్ వాట్సాప్ అకౌంట్ తయారు చేసి హాయ్ హలో అనుకుంటా మెసేజ్లు పెడుతున్నారట దొంగ వాడివేగాళ్ళు. ఇవ్వలే గాని పైసలు అయితే అస్సలు పంపొద్దని అల్లూరి జిల్లా కలెక్టర్ సార్ కూడా ముందు జాగ్రత్తనే చెప్తున్నాడు. ఇక ఈ సార్ ఫోటోనైతే ఏకంగా శ్రీలంకలో ఉన్న సైబర్ మోసగాళ్ళు వాడుకుంటున్నారు అని తెలిసిందట. ఈ ఇంటర్నెట్ మహిమ, దునియాలో ఏడ కూసున్నా కలెక్టర్లు ఎస్పీలసుంటి పెద్ద ఆఫీసర్లై సెలబ్రిటీల ఫోటోలు అన్నీ డౌన్లోడ్ చేసుకోవచ్చు, డీపీలు పెట్టుకోవచ్చు. కానీ ఎట్లా మోపర్రే చూడు సైబర్ దొంగలు. మరి ఇక చూసిరు కదా, ముఖ్యంగా కలెక్టర్ల కింద ఉండే అధికారులనే టార్గెట్ చేస్తున్నట్టు కొడుతున్నారు కేటుగాళ్ళు. వాళ్ళైతేనే జిల్లా కలెక్టర్ కా హుకుం కదా అని ఆగమాగమై దెబ్బ దెబ్బ పైసలు పంపే ఛాన్స్ ఉంటుంది కదా మరి, అందుకే జర పైలం.
పారాగ్లైడింగ్ గదేనోళ్ళ కొండలు గుట్టల మీదకెళ్ళి గాలి బుగ్గ కట్టుకొని కిందికి దునికేది ఉంటుంది చూడురి, ఆ గదే పతంగి ఎగురుకుంటా పోయినట్టే పోతుంటది. దాన్ని నడిపించేట ఆయనే గాలివాటం ఎటుంటే అటే తిప్పి మెల్లగా కిందికి దించుతాడు. గోవా, షిమ్లా, మనాలి అసొంటి టూరిస్టు జాగల్లో బాగుంటాయి అవి. మన తాన జరంతా తక్కువనే చెప్పాలి. కానీ ఇప్పటి సంధి అరకు పోయేటోళ్ళు ఇక పారాగ్లైడింగ్ ముచ్చట మంచిగా తీసుకోవచ్చట.
అరకు పోయేటోళ్ళకి ఇన్నొద్దులు ఒక వెళ్తుండేది. పారాగ్లైడింగ్ చేయాలనే కాయసున్నా కూడా ఆ అడ్వెంచర్ స్పోర్ట్ లేక సరే సరేలే ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అయితాయా ఏంది అని మర్రొద్దురు. టూరిస్టుల ఇన్నర్ ఫీలింగ్స్ తెలుసుకున్న ఐటీడీఏ పీఓ అభిషేక్ సారు అరకుల పారాగ్లైడింగ్ స్పోర్ట్ పెట్టించే ఎగురం చేస్తున్నాడు. ఇప్పుడు హిమాచల్కి వెళ్ళి పారాగ్లైడింగ్లో ఆర్పార్ అయిపోయిన పైలట్లను రప్పించి మాడగడ సన్ రైజ్ వ్యూ పాయింట్ కాడ ట్రయల్ రన్ చేసిరియాల.
అగ చూడురి, మంచిగానే పతంగ ఎగిరేసినట్టు మనిషి మంచిగా గాలిలో బుగ్గ కట్టుకొని ఎట్లా ఎగురుకుంటా పోతున్నాడో. మళ్ళా ఎట్లా ఎగురుకుంటా పోయిండో అట్లనే కిందకు దిగిండు. ఈ నెలాఖరు సంధి పారాగ్లైడింగ్ను పెడతారట. అరకు చలి ఉత్సవాలల్లా బాగా మంది వచ్చి గాలి పిట్టలు లెక్కనే ఎగిరేటట్టు ఉపాయం చేస్తున్నారట. మరి ఈ నడుమ అరకు టూరు పెట్టుకున్న వాళ్ళు ఇంకెందిగా పోయి ఓసారి అట్లా గాలి వీరించి రాన్రి అన్నట్టు సాహసమే కాదు, రిస్క్ కూడా బాగానే ఉంటుంది, చూసుకోరి మరిగా.
ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.